తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ అనేది అధికారంలోకి వచ్చింది కదా, వన్ బై వన్ ఒక్కొక్క పథకాన్ని అమలు చేసుకుంటాం.
ఆ!
ఇప్పుడు లేటెస్ట్గా కొత్తగా అమలు చేస్తున్న పథకం ఏంటంటే 70,000 ఎలక్ట్రిక్ స్కూటీస్ని ఓన్లీ లేడీస్కి ఇవ్వడం జరుగుతుంది.
హ్మ్.
అది మంచిదేనంటారా?
ఎంతమందికని ఇస్తారు బ్రో అది?
అంటే ఆల్రెడీ వాళ్ళకి ఉచిత బస్సు అనేది ఇచ్చారు,
ఉచిత బస్సు అవసరం లేదు అది. ఉచిత బస్సు కూడా అవసరం లేదు.
అవసరం లేదండి. ఎందుకని?
అనవసరం అది. ఇప్పుడు స్టూడెంట్స్‌కి చాలా మంది ఉన్నారు కదా! ఇప్పుడు స్టూడెంట్స్‌కు అంటే సో ఫస్ట్ క్లాస్ నుంచి పీజీ వరకు స్టూడెంట్స్‌కి ఏమన్నా ఉచిత బస్సు వల్ల గవర్నమెంట్ లాస్ కదా! మళ్ళీ ఇన్కమ్ ట్యాక్సీలు అవన్నీ మళ్ళీ ప్రజల నుంచే దోసుకుంటది.
ఓకే, ఉచిత బస్సు వల్ల గవర్నమెంట్.
అంత అనవసరం అది.
ఓకే ఓకే, ఉచిత బస్సు.
ఎందుకంటే ఎన్నడు బస్సు ఎక్కను కార్లో తిరుగుతారు కూడా డబ్బులకు భయపడి కూడా ఈరోజు ఎన్నడు కార్లో తిరుగుతారు కూడా బస్ అంటే వాళ్ళు బస్సులు ఎక్కుతారు వాళ్ళు కూడా.
ఓకే
పేదవాళ్ళు ఎక్కుతారు కదా! పేదవాళ్ళు అంటే చార్జెస్ తగ్గి అంత ప్రేమ ఉంటే ప్రజల మీద.
ఓకే, ప్రజల మీద అంత ప్రేమ ఉండే బలం అయితే ఛార్జెస్ తగ్గించుకోవాలి కానీ.
అంతే కదా! తగ్గించుకోవాలి. అనవసరంగా ఈ ఉచిత బస్సు అనని అనవసరం అది.
ఓకే, ఈ ఉచిత స్కూటీలు అనేవి కూడా బెస్ట్ అంటారా?
ఎంతమందికి ఇస్తారు బ్రో?
70,000 స్కూటీలు అంటే సుమారుగా 350 కోట్ల రూపాయల బడ్జెట్ అన్నారు, అది కరెక్టేనంటారా?
అది కాదు. ఆ! అది నాకైతే చేస్తే ఏదో ఒక 100 మందికి ఇస్తారు. దాని పథకం కింద స్కూటీలు పంచిన చెప్పుకోవడానికి తప్ప అది అందరికి కూడా ప్రజల వరకు చేరదు అది.
ఓకే, చేరదంటారా?
చేరదు. ఏదో వచ్చినామా వచ్చినామా అంటే ఇచ్చినామా అని ఒక పేరు చెప్పుకోవడానికి తప్ప అది ఇప్పుడు దళిత బంధు ఎంతమందికి ఇచ్చారు?
ఓకే ఓకే ఓకే
10 మందికి ఇచ్చారు.
ఓకే
దళిత బంధు ఇచ్చిన అంటారు. అది కాదు కదా! ఓ 10 మంది ఇస్తారు, 100 మంది చేసిన చెప్పుకోనికి తప్ప దానికి ఏదో ఉపయోగం లేదు అది.
ఓకే, అంటే ఏదైనా సరే అధికారంలో ఉన్న వాళ్ళు 10 మందికి చేసి 100 మందికి ఇచ్చామన్నట్టు చెప్తున్నారు.
చెప్పుకోనీకే తప్ప అది ఏముండదు.
అదైతే ఓకే.
హ్మ్.
ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ అది అధికారంలోకి వచ్చింది కదా, మన revanth reddy గారు డైరెక్ట్ ప్రెస్ మీట్లో ఏమన్నారంటే ఇక్కడ మొత్తం అప్పులు చేసి పోయారు కానీ గత గవర్నమెంట్ చేసింది ఏమి లేదు, మొత్తం ఖజానా మొత్తం ఖాళీ చేసేసారు, ప్రభుత్వాన్ని ఎలా నడపాలో కూడా కన్ఫ్యూజన్లో ఉంది అని అంటున్నారు.
ఆ! ఒక అప్పులు చేయడం అంటే ఇప్పుడు మన ఇంట్లో కూడా మన ఒక ప్రజెంట్ మన ఒక ఇల్లు మన ఇంట్లో కుటుంబం తీసుకున్నా ఇంట్లో ఇప్పుడు ఒక అప్పు తీసుకోవాలంటే ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలంటే అప్పు తీసుకుని బిజినెస్ స్టార్ట్ చేయాలి.
ఓకే ఓకే
ఇంట్లో అప్పు ఉంటుంది, బిజినెస్ అనేది అది ఎప్పుడు డెవలప్ వస్తుంది అది తర్వాత.
ఓకే, తర్వాత రన్ అయితే వస్తుంది అంటారు.
అంతే కదా! ఇప్పుడు అప్పు తీసుకున్నామంటే డెవలప్మెంట్ ఉంది కదా! అప్పు అయితే ఇంటికి ఏం తీసుకోలే కదా!
Okay okay
ఎంత అప్పు తీసుకున్న అంత డెవలప్మెంట్ ఉంది.
ఓకే
ఒకనాడు తెలంగాణ ఎక్కడ ఉండే తెలంగాణ అప్పుడు పంజాబ్ ఉండే మొదటి రాష్ట్రం వరి పంటల సపోజ్. ఈ రోజు తెలంగాణ టాప్లు ఉంది.
okay ఓకే, వరిలో ఇప్పుడు తెలంగాణ టాప్లో ఉందంటారు.
అంతే కదా!
ఓకే
అసలు వరి అంటేనే పంజాబ్ ఉండే ఒకప్పుడు, ఇప్పుడు తెలంగాణ అయిపోయింది. ఎక్కడున్న తెలంగాణ ఇట్లుండే
ఓకే, తెలంగాణను కేసీఆర్ గారు బాగా చేశారంటారు మీరు.
చేశారు కదా!
ఓకే, మరి మీరు కేసీఆర్ గారు బాగా డెవలప్ చేశారంటారు కదా, మరి కేసీఆర్ గారు ఎందుకు ఓడిపోయారు?
చేశారు కాబట్టి కేసీఆర్ గారు వ్యతిరేకత మీద ఓడిపోలే కేసీఆర్.
ఓకే,
అక్కడ స్థానిక ఎమ్మెల్యేలు ప్రజాప్రతినిధుల వల్ల ఓటమి పాలైంది తప్ప కేసీఆర్ ప్రేమ అలానే ఉంది.
స్థానిక ఎమ్మెల్యేలను బట్టి ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యేలను, ఓకే, స్థానిక ఎమ్మెల్యేలను బట్టి సర్వే చేయిస్తే వాళ్ళని మార్చే అవకాశం ఉంటుంది కదా.
ఎమ్మెల్యేల వల్ల ఓడిపోయింది కానీ కేసీఆర్ ఓడిపోవడం అనేది కరెక్ట్ కాదు. మార్చిన ఏంటంటే కేసీఆర్ చూసి ఓటేస్తాడని కేసీఆర్ అనుకున్నాడు, కానీ ప్రజలు అట్లా ఏం చూసుకోలే.
ఓకే
కేసీఆర్ ఉన్నా కేసీఆర్ గెలవాలి, మా ఎమ్మెల్యే ఓడిపోవాలి, ఆ కాన్సెప్ట్ నడిచింది తెలంగాణ మొత్తం ఇది.
ఓకే. ఓకే.